నమస్తే అండి. ఓం సాయిరామ్. అయితే సాయిరామ్ కథల్లో కొన్ని కథలు చెప్పుకుంటూ వచ్చాం కదండి. కిందటి వారం ఏ కథ చెప్పలేకపోయాను సాయిరామ్ గురించి. సారీ అండి, నాకు ఒంట్లో బాగోక కొన్ని కారణాల వలన చెప్పలేకపోయాను. ఈరోజు ఒక కథ చెప్దామని ప్రారంభిస్తున్నాను. కిందటి ముందు వారం ఏమో నా కల్లో కనిపించిన సాయి యాత్ర అవన్నీ చెప్పాను కదా. అలాగే ఈ వారం కూడా సేమ్ అలాగే ఇంచుమించుగా ఒక కళ నా క నా కల్లోకి సాయిరామ్ కల్లోకి వచ్చారు. అలా అది ఎలా వచ్చారంటే, ముగ్గురు సాధువులు నా మా ఇంటికి భిక్షాటనకు వచ్చినట్టు. భిక్షాటనకు వస్తే సాయిరామ్ అని నాకు తెలియదు. ఆయన వరుసగా ముగ్గురు నిల్చొని భిక్షాటన అడుగుతున్నారు. అడుగుతుంటే నేను వేడివేడిగా పొగలు కక్కుతున్న అన్నం నా కల్లో కూడా అలాగే కనబడింది. పొగలు కక్కుతున్న అన్నం తీసుకెళ్ళి సాయిరామ్ జోల్లో వేద్దామనేసి నేను ముగ్గురు వరుసగా నిల్చున్నారంటే చివరి వ్యక్తి ఆయన సాయిరామ్ అని తర్వాత నాకు అర్థమైంది. ఆయనకి వేద్దామని నేను వెళ్తుంటే మొదట ఆయన జోలు పట్టి తీసేసుకుంటారనమాట. తీసేసుకున్న తర్వాత, అయ్యో స్వామి మీకు వేద్దాం అనుకున్నాను కదా, ఆ స్వామి అందేసుకున్నారు భిక్ష భిక్షము అన్నము అంది అందేసుకున్నారు అని నేను మనసులో అనుకుంటున్నాను. నేను అనుకున్న మనసులో మాటని గ్రహించి ఆ సాయిరామమ్మ, అమ్మ చూసావా, నాకు వెయ్యాలని నువ్వు భిక్ష తెచ్చి వేద్దామని నువ్వు నాకు వేద్దామని వచ్చావు, కానీ అది వేరే వ్యక్తికి వెళ్ళిపోయింది. అలాగే మనకి అలాగే జరుగుతుంది, ప్రతి మనిషికి అంతే అలాగే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు నాకు వెయ్యాలనుకున్న వేరే వ్యక్తికి వెళ్ళింది. అలాగే మనకి కూడా మనకి రావాల్సినప్పుడే వస్తుంది. కానీ ఏదైనా మా మనకు మంచి రావాలనుకుంటే మనకి ఎప్పుడు రావాలనుకుంటే బా బాబా ఎప్పుడు కరుణిస్తే అప్పుడే వస్తుంది. అంతేగాని నువ్వు తొందరపడి అన్ని విషయాల్లో నాకు ఇంకా జరగలేదు ఇంకా జరగలేదు అనేసి బాధపడకూడదు. ఇప్పుడు ఇదే ఉదాహరణ, ఆ ఆ భిక్ష నాకు వేయాల్సింది వేరే వ్యక్తికి వేసావు. అలాగే నీ విషయంలో కూడా కొంత టైం పడుతుంది తల్లి. ఆ టైం వచ్చేదాకా నువ్వు స్థిరంగా ఉండు, నీకు తప్పకుండా బిడ్డ కలుగుతారు అనేసి ఆశీర్వదించి వెళ్ళిపోతారనమాట. ఓహో అనేసి నాకు తెలివి వచ్చేసరికి బాబాగారే వచ్చి నాకు ఆశీర్వదించి వెళ్ళారని చాలా సంతోషంగా వెంటనే లేచి బాబాగారి పూజ చేసుకుని, ఇలాగా బాబా పూజలోనే మనకి ఏదైనా బాబాగారు తెలియపరుస్తారు. మనకి కల్లో అయినా వచ్చి మనకి జరిగే విషయం ముందుగానే చెప్తారు. కాబట్టి సాయిరామ్ని కొలవండి, సాయిబాబాని పూజలు చేసుకోండి, నవగురువారాలు చెయ్యండి. అందరూ క్షేమంగా ఉండాలి. ధన్యవాదాలు. Thank you.